హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. రీసెంట్గా ఒక సబ్స్క్రైబరు fetal hydronephrosis గురించి చెప్పమన్నారు. హైడ్రోనెఫ్రోసిస్ అంటే కిడ్నీ అనేది వాటర్ వల్ల స్వెల్లింగ్ కావడాన్ని హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. ఇది హైడ్రోనెఫ్రోసిస్ గురించి తెలుసుకునే ముందు కిడ్నీ యొక్క అనాటమీ గురించి మీకు డిస్కస్ చేస్తాను. ఇది కిడ్నీ, ఇది లెఫ్ట్ కిడ్నీ, ఇది రైట్ కిడ్నీ. కిడ్నీ నుంచి యూరేటర్స్ అనే ఒక పైపు కిందకు వస్తుంది. ఇది రైట్ యూరేటర్, ఇది లెఫ్ట్ యూరేటర్, ఇది యూరినరీ బ్లాడర్. అంటే యూరిన్ స్టోర్ అయ్యేదాన్ని దీన్ని యూరినరీ బ్లాడర్ అంటారు. ఇప్పుడు కిడ్నీ నుంచి ప్రొడ్యూస్ అయిన యూరిన్ ఈ పైపు గుండా ఈ యూరినరీ బ్లాడర్లో స్టోర్ అయ్యి ఈ యూరినరీ బ్లాడర్ నుంచి యురేత్రా ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఈ కలెక్టింగ్ సిస్టంలో ఎక్కడన్నా కానీ మనకు ఏమన్నా అబ్స్ట్రక్షన్ ఏర్పడితే అప్పుడు మనకు హైడ్రోనెఫ్రోసిస్ అనేది, అంటే ఈ కిడ్నీ ఉబ్బడం అనేది జరుగుతుంది. ఈ హైడ్రోనెఫ్రోసిస్ అనేది దేంట్లో కనుక్కుంటారంటే స్కాన్ ఫైండింగ్, అల్ట్రాసౌండ్ స్కాన్లో కనుక్కుంటారు. ఈ దేన్ని బట్టి చెప్తారంటే ఏపీ డయామీటర్ అంటారు, anterior posterior diameter. Anterior posterior diameter అంటే ఈ కిడ్నీ యొక్క థిక్నెస్ బట్టి ఈ డయామీటర్ని ఏపీ డయామీటర్ అంటారు, యాంటీరియర్ పోస్టీరియర్ డయామీటర్. ఈ వాల్యూస్, ఈ డయామీటర్ వాల్యూస్ బట్టి మనకు హైడ్రోనెఫ్రోసిస్ ఉందా లేదా చెప్తారు. ఈ ఏపీ డయామీటర్ విషయానికి వస్తే సెకండ్ ట్రైమిస్టర్ అంటే 4, 5, 6 మంత్స్లో 4 మిల్లీమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని హైడ్రోనెఫ్రోసిస్ అంటాము. అదే థర్డ్ ట్రైమిస్టర్ 7, 8, 9 మంత్స్లో 7 మిల్లీమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. ఈ హైడ్రోనెఫ్రోసిస్ అనేది మైల్డ్, మోడరేట్, సివియర్ అని మూడు రకాలు ఉంటాయి. సెకండ్ ట్రైమిస్టర్ విషయానికి వస్తే మైల్డ్ వచ్చి 4 మిల్లీమీటర్స్ నుంచి 6 మిల్లీమీటర్స్ ఉంటే మైల్డ్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. 7 to 10 millimetres ఉంటే మోడరేట్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. గ్రేటర్ దాన్ 10 మిల్లీమీటర్స్ ఉంటే సివియర్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. అదేవిధంగా థర్డ్ ట్రైమిస్టర్లో 7 to 9 millimetres అంటే మైల్డ్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. 10 to 15 millimetres ఉంటే మోడరేట్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. గ్రేటర్ దాన్ 15 అంటే సివియర్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. ఇప్పుడు ఇదేమన్నా ప్రమాదమా? ఈ హైడ్రోనెఫ్రోసిస్ అనేది ఇండివిజువల్గా అదొకే ప్రాబ్లం ఉంటే మ్యాక్సిమం ఎటువంటి ప్రమాదం ఉండదు. దీంతోపాటు వేరే అబ్నార్మాలిటీస్ ఏమన్నా అంటే బిడ్డకి మెదడుకు సంబంధించిన అబ్నార్మాలిటీస్ ఉన్నా కానీ, గుండెకు సంబంధించిన అబ్నార్మాలిటీస్ ఉన్నా కానీ, పేగులు పొట్ట పేగులకు సంబంధించిన అబ్నార్మాలిటీస్ ఉన్నా, లేదా స్కెల్టల్ సిస్టమ్కి సంబంధించిన అబ్నార్మాలిటీస్ ఉంటే అప్పుడు అది బిడ్డకి ప్రమాదం అయ్యే అవకాశాలు ఉంటుంది. అంటే వేరే సిస్టమ్స్ అంతా అబ్నార్మాలిటీస్ ఉంటే అప్పుడు క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అట్లాంటప్పుడు బిడ్డని అబార్షన్ చేసుకునే వీలుంటుంది. ఇండివిజువల్గా హైడ్రోనెఫ్రోసిస్ ఉంటే అబార్షన్కి ఏమి ఇండికేషన్ ఏం కాదు. ఈ హైడ్రోనెఫ్రోసిస్ అనేది ఎప్పుడు ప్రమాదం అవుతుందంటే, హైడ్రోనెఫ్రోసిస్ ప్రోగ్రెసివ్గా పెరుగుతూ వస్తూ ఉంటే, అంటే గ్రేడ్ మారుతూ వస్తున్నా కానీ సీరియల్ స్కాన్స్ చేసినప్పుడు ఏమన్నా ప్రోగ్రెసివ్గా పెద్దదవుతూ వస్తున్నా కానీ, లేదు కిడ్నీలో ఉన్న కంట అంటే కార్టెక్స్ అంటారు, కార్టెక్స్ థిన్ అంటే పలచబడినప్పుడు కానీ, లేదు కిడ్నీ చుట్టూ వాటర్ చేరినా కానీ అంటే యూరినోమాస్ అంటారు, అట్లా యూరినోమాస్ ఉన్నా కానీ ప్రోగ్రెసివ్గా స్వెల్లింగ్ వస్తుంది అనుకోండి, యూరేటర్ కానీ ఈ కిడ్నీ కానీ స్వెల్లింగ్ వస్తుంటే అప్పుడు ప్రమాదము. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే సీరియల్గా మనము స్కాన్స్ చేస్తూ ఉంటే అప్పుడు ఎలా ఉందో తెలుస్తుంది. 80% ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడన్నా స్కాన్స్లో ఇలాంటి ప్రోగ్రెసివ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అట్లాంటప్పుడు బేబీ డెలివరీ అయిన తర్వాత మనం మళ్ళీ బేబీకి స్కాన్ చేసుకుని ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంటుంది. ఈ హైడ్రోనెఫ్రోసిస్ అనేది ఒక పక్క ఉండొచ్చు, రెండు కిడ్నీస్కి ఉండొచ్చు. ఇలా ఒక పక్క ఉన్నప్పుడు, రెండు పక్కలు ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు మానిటర్ చేయాలో చెప్తాను. ఒక పక్కే ఉంటే థర్డ్ ట్రైమిస్టర్ అంటే 7th, 8th, 9th మంత్లో ఏదో ఒకసారి వస్తే ఒకసారి చెక్ చేస్తే చాలు. లేదు రెండు పక్కల బైలేటరల్ అంటే రెండు పక్కల హైడ్రోనెఫ్రోసిస్ ఉంటే మాత్రము ఎవ్రీ 4 to 6 weeks అంటే ఇంచుమించు మంత్లీ వన్స్ ఒకసారి బేబీని ఒకసారి స్కాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు బేబీ డెలివరీ అయిపోయింది. బేబీ డెలివరీ అయ్యాక ఎప్పుడు స్కాన్ చేసుకోవాలి? బేబీ డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ 1 వీక్ లోపల స్కాన్ చేసుకోవాలి. కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఉమ్మనీరు తక్కువ ఉందో, పోస్టీరియర్ యురేత్రల్ వాల్వ్ అంటారు అనమాట. అంటే మగపిల్లల్లో యురేత్రా దగ్గర ఆ వాల్వ్ ఉండింది అనుకోండి, రెండు కిడ్నీస్లో సివియర్ హైడ్రోనెఫ్రోసిస్ ఉంటే మాత్రం వితిన్ 24 to 48 hours లోపల స్కానింగ్ చేసుకోవాలి. ఇది మీకు హైడ్రోనెఫ్రోసిస్ గురించి బ్రీఫ్గా చెప్పాను. మీకేమన్నా పర్టికులర్ డౌట్ ఉంటే ఈ హైడ్రోనెఫ్రోసిస్ గురించి నాకు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరిన్ని టాపిక్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.